పశువులకు గొంతు వాపు వ్యాధి రాకుండా టీకాలు వేయించుకోవాలని పాడి రైతులకు పిలుపునిచ్చిన పశు వైద్యాధికారి డాక్టర్ మనోరంజన్ ప్రతాప్. రుద్రవరం మండల కేంద్రంలోని పడమటి వీధిలో పశువులకు గొంతు వాపు వ్యాధి రాకుండా ముందస్తు చర్యలో భాగంగా పశువులకు టీకాలు వేశామని పశు వైద్యాధికారి డాక్టర్ మనోరంజన్ ప్రతాప్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అటవీ ప్రాంతానికి చేరువలో ఉన్న గ్రామాలు గనక తొలకరి చినుకులు పడిన వెంటనే గడ్డి మొలకలు వచ్చి గడ్డి మొలకలలో బ్యాక్టీరియా చేరుతుంది. ఆ మొలకలను పశువులు తినడం వల్ల పశువులకు శరీరంలో ఆ బ్యాక్టీరియా చేరుతుంది. అంతేకాకుండా పశువుల శరీరంలో ప్రవేశించిన బ్యాక్టీరియా వలన దాదాపు 8 గంటల లోపు పశువులకు జ్వరం సోకుతుంది. అది 104 నుండి 105 డిగ్రీల జ్వరం వస్తుంది. తద్వారా పశువుకు గొంతువాపు వ్యాధి లక్షణాలు కనబడుతుంది. అవి నోటి నుండి సొంగ కారడం, పశువు కదలకుండా నిలబడడం లాంటివి. అయితే 16 గంటల తర్వాత పశువు ముక్కులో శ్వాస తీసుకోకుండా నోటితో శ్వాస తీసుకుంటుంది. అలా తీసుకోవడం వల్ల నోటి కండరాలు వాచిపోయి పశువు 22 గంటలలోపే చనిపోతుంది. కనుక పాడి రైతులు గ్రహించి ముందస్తుగానే పశువులకు గొంతువాపు రాకుండా టీకాలు వేయించాలని, ఇప్పటికీ రుద్రవరం గ్రామంలో 400 పశువులకు టీకాలు వేశాము. ఇంకా పాడి రైతులు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని డాక్టర్ మనోరంజన్ ప్రతాప్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏహెచ్ఏలు, గోపాలమిత్ర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇట్ట తిరుగు లోడ్ చేసేటప్పుడు.
భయపడి అటు.
ఇదో.
దాని పిల్ల నేను అది ఎప్పుడు డబ్బులు తింటే ఇక్కడ. ఓ ఏం కాదులే.
<laughs>
అయిపోయిందా? ఉన్నట్టుండు ఒకసారి వీడియో మొత్తం రా సార్ ముందుకు.
పట్టుకో, దాన్ని పట్టుకున్నట్టు.
చేసాం, అయిపోయినప్పుడు స్టార్టింగ్. ఇంతకుముందు కూడా నేనేలే. నమస్కారం అండి, మా పేరు డాక్టర్ పి మనోరంజన్ ప్రతాప్. గత 12 సంవత్సరాలుగా రుద్రవరం మండలంలో వర్క్ చేస్తున్నాం.
ఇక్కడికే మేము వాళ్ళ మందులు వాడేదే వస్తారు మా కాడికి వచ్చేవాళ్ళు తక్కువ.
మనకు ప్రాముఖ్యంగా ఈ రోజు ఏం జరుగుతుందంటే, ఈ తొలకరి వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. మనకు పచ్చిక కూడా కనపడుతూ ఉంది బయళ్ళలో.
లేదండి, లేదు, ఫస్ట్ లేదు.
కాబట్టి మన గొంతు వాపు టీకాలు మాత్రం మనం కంపల్సరీగా వేయించుకోవాలి. ఎందుకంటే మనది అడవి సంరక్షణ ప్రాంతం కాబట్టి ఎక్కువ జబ్బు రావడానికి ఆస్కారం ఉంది కంపల్సరీగా.
తెలిస్తే తెలిసిన వాళ్ళని వచ్చారు, వాళ్ళు చూసి బాగా వాళ్ళు.
గత 10 సంవత్సరాలలో మనం చూస్తున్నది ఏంటంటే, ఏ ఊర్లో మనం
అంతే ఆయా కంపెనీలు అంటారు వాళ్ళు.
టీకాలు వేయించకపోతే ఆ ఊర్లో ఆ సంవత్సరం ఆ జబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందుగానే మనం జాగ్రత్త పడి వర్షాలు స్టార్ట్ అయిన వెంటనే మనం టీకాలు వేయడం జరుగుతుంది. ఇప్పటికైతే ఎరుగుడు దిన్నె, తర్వాత పేరూరు, శ్రీరంగాపురం ఈ విలేజ్లు కవర్ అయిపోయినాయి. ఈరోజు మనం రుద్రవరం మండలంలో వేయడం జరుగుతుంది. ఇలాగున ఈ 15 రోజులలో మండలంలోని ప్రతి పశువుకి గొంతువాపు టీకాలు వేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
దాదాపు ఈరోజు ఎన్ని
ఈరోజు మనం పడమటి వీధి వరకు కంప్లీట్గా అయిపోయినాయి. దాదాపు 400 పశువులకు మనం టీకాలు వేయడం జరిగిందనమాట. ఇది ఇట్నే కంటిన్యూ అవుతుంది. మనం విలేజ్ సంబంధంగా పూర్తి చేసే వరకు ఈ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ అవుతుంది.
Okay sir, thank you.
Thank you.